మన హ్యాబిట్స్ మూలంగా వస్తుంది, మనకున్న వెదర్ కండిషన్స్ బట్టి వస్తుంది, మనకి పేరెంట్స్ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి జెనెటిక్గా జెనెటికల్గా. సో ఏవైనా సరే నైంటీ పర్సెంట్ మనం తగ్గి తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. గర్ల్స్కి ఈ సర్విక్స్ సంబంధించినటువంటి క్యాన్సర్ వస్తుంది మన ముఖద్వారానికి, గర్భాశయ ముఖద్వారానికి, అట్లాగే గర్భాశయానికి సంబంధించి కూడా వస్తుంది. సో నాలుగు ఐదేళ్ల నుంచి తొమ్మిది పదేళ్ళు అంటే పద్నాలుగేళ్ల లోపు, తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ల లోపు గర్ల్స్కి ముఖ్యంగా అందరికీ ఈ వ్యాక్సినేషన్ కనుక మనం ఇవ్వగలిగితే, హెచ్పివి కదండి, హెచ్పివి హెచ్పివి వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే కనుక హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశం లేదంటారు. అట్లాగే మన ఇక్కడ ఇండియాలో సంబంధించి ఆ విమెన్కి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా సరే, పెళ్ళైనా ఏవైనా సరే ఒక నలభై ఐదేళ్ల వరకు కూడా ఆ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఇవ్వండి, మంచిదే అని అంటున్నారు. అది తీసుకోవడం మూలంగా తప్పేం లేదు, దానికి అవసరం యాంటీబాడీస్ తయారవుతాయని కూడా అంటున్నారు. కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఇరవై ముప్పై నలభై సంవత్సరాల వరకు కూడా గర్ల్స్ అనేది ఒక చిన్న ఆ వ్యాక్సినేషన్ హెచ్పివి అనే వ్యాక్సినేషన్ వేయించుకుంటే వాళ్ళకి ఈ సర్వైకల్ సంబంధించినటువంటి రాకుండా పోతుంది. అట్లాగే యూట్రస్ సంబంధించి లోపల ఇన్నర్ లైన్ కొంచెం థిక్న్ అయితే కనుక అది కూడా అల్ట్రాసౌండ్ ద్వారా తెలుస్తుంది అంటారు. అలాంటి ఫ్రీక్వెంట్గా చేయించుకోవడం మూలంగా ఆ సర్వై ఈ గర్భాశయం సంబంధించి కూడా రాదు, అవాయిడ్ చేయొచ్చు అంటున్నారు. అట్లాగా నాకు.